హరియాణాలో భాజపా హ్యాట్రిక్ విజయంపై హైదరాబాద్లో ఆ పార్టీ శ్రేణుల సంబరాలు అంబరాన్నంటాయి. నాంపల్లి భాజపా రాష్ట్ర కార్యాలయం వద్ద ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు చింతల రామచంద్రారెడ్డి, కొండేటి శ్రీధర్, పార్టీ శ్రేణులు కలిసి సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఎగ్జిట్ పోల్స్ కు విరుద్ధంగా హర్యానా ఫలితాలు వచ్చాయని ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అన్నారు. మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల్లో సైతం బీజేపీ అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
కొన్ని విదేశీ నిధులతో నడుస్తున్న ఛానల్స్, కిరాయి ఛానల్స్, వాళ్ళ ఒపీనియన్ పోల్స్ ఎన్ని రకాలుగా ప్రజల ఇబ్బంది పెట్టదలిచినా, ప్రజల నిర్ణయాన్ని మార్చాలని చూసినా, భారతీయులు, నిజమైన భారతీయులు ఎవ్వరు కూడా అట్లాంటి ఒపీనియన్ పోల్స్కు విరుద్ధంగా భారతదేశంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం తప్పక అవసరం ఉంది అని ఒక నిర్ణయానికి వచ్చి హర్యానాలో ఒక ఘన విజయం సాధించినాము. ఈరోజు ఈ రెండు రాష్ట్రాల ఎన్నికలు జరగబోయే మిగతా రాష్ట్రాల ఎన్నికలకు, మహారాష్ట్ర కావచ్చు, మిగతా భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు ఏవైతే ఎలక్షన్లు జరిగే రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలకు ఇది ఒక స్ఫూర్తి నిండి మళ్ళీ ప్రతి రాష్ట్రంలో కూడా ఈ భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరేస్తామని ఈరోజు రుజువైంది.